ఊరికి, మా ఊరు నుంచి 12 కిలోమీటర్స్ దూరం ముక్కవారిపల్లికి సార్తో మాట్లాడడానికి వెళ్ళాను అనమాట. అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముక్కా రూపానంద రెడ్డి అనేసి ఉన్నారు. ఆయన్ని కలవడానికి వెళ్ళాను. ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను. వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసు. నేనే 1.5 ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా. ఏంటని వాళ్ళ పేరెంట్స్కి కానీ, ముక్కా రూపానంద రెడ్డికి కానీ, వాళ్ళ వైఫ్కి కానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. పోలీస్ కంప్లైంట్ ఫస్టే ఇవ్వచ్చు, కాకపోతే ఇప్పటికీ నా కంప్లైంట్ తీసుకోలేదు ఎస్పీ ఆఫీస్లో తిరుపతిలో. ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట, ఈ అమ్మాయి కంప్లైంట్ తీసుకోకండి అనేసి. ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళమ్మ నా ముందే నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట, నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి. ప్రూఫ్స్ లేవు, వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఎన్నోసార్లు వెళ్ళా. మా మావయ్య కూడా వచ్చారు, మా మావయ్య భాస్కరు ఆయన కూడా వచ్చారు. ఆయనతో పాటు వెళ్ళాను అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడా, మా తరపున వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు. వాళ్ళ అమ్మ నాన్న కానీ, ఫోన్ కాల్స్ కానీ ఏదైనా కానీ మాట్లాడడానికి రెడీగా లేరు. నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకు వచ్చా.
చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ ఇచ్చారు, చూపించండి.
యా, మొన్న సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లికి వచ్చారనమాట.
కంప్లైంట్ ఇచ్చారు,
ఎస్పీ ఆఫీస్లో తీసుకోవట్లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఇచ్చాను కంప్లైంట్.
చూపించండి. ఉందండి, ఉంది, తెలుసు.
ఆడియో రావట్లేదు అన్న, ఆడియో రావట్లేదు, కొంచెం పోయావా?
ఇస్తా చూపిస్తా,
ఏం కాదు,
జస్ట్ చూపించేస్తాను. అంటే ఇదివరకు ఇంతవరకు చెప్పలేదు కదా.
ఏం కాదు, అసలు ఆడియో రావట్లేదు, వస్తుంది, మైకులు దూరం అవుతాయి. జరుపు ఆడియో రావట్లేదు, జరపండి, ఏం కాదు.
గట్టి మాటని చెప్పాను. నా నెంబర్
బ్యాలెన్స్ అవుట్ అవుతాయి.
గ్రీవెన్స్ నెంబర్
వాళ్ళు గట్టిగా మాట్లాడాలి, బ్యాలెన్స్ అవుట్ అయితే అప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది.
అయిపోయింది, just 2 minutes, 2 minutes, 2 minutes.
ఇదే కంప్లైంట్.
ఇదేనా? అది ఉంది కదా మీ దగ్గర, ఉంది కాపీ అది కదండి. అంటే మీకు అంటే యాక్చువల్ జర కంప్లైంట్ అది ఊనే చూపించడానికి, కంప్లైంట్ అది ఏమి ఇచ్చారు
ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
ఈ కంప్లైంట్
జస్ట్ చూపించడానికి అంతే. ఓకే, ఏమన్నారని చెప్తాను.
వాళ్ళ రెస్పాండ్ ఏంటి? మీరు కంప్లైంట్ ఇచ్చారు,
గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారండి నాకు, అంతేను.
కొంచెం గట్టిగా మాట్లాడండి,
నెంబర్ చెప్పండి, ఉందా మీ దగ్గర?
దగ్గర వెళ్ళి మాట్లాడండి మేడం, ఆడియో రావట్లేదు.
ఏమన్నా గ్రీవెన్స్ నెంబర్ కూడా చెప్పండి. ఇది కాదు, బాగాలేదు, ఇస్తా
ఇది గ్రీవెన్స్ నెంబరు.
మీరు మాట్లాడండి, చెప్పండి, కంప్లీట్ గా చెప్పండి, తర్వాత మాట్లాడండి.
కంప్లీట్గా చెప్పండి, కొంచెం పెద్దగా మాట్లాడండి.
అది కంప్లైంట్.
కంప్లైంట్ తాలూకు గ్రీవెన్స్ నెంబర్
ఇది మీకు పెడతా, కంప్లైంట్ తాలూకు మీకు పెడతా.
మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు చంద్రబాబు గారికి, ఏం చెప్పారు?
ఆయన అర్జీలు తీసుకుంటారండి. ఆయన అప్పుడు అర్జీలు తీసుకుంటారు ప్రజల దగ్గర నుంచి. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో that MLA విషయం అయితే నన్ను పిలిపించైనా మాట్లాడతారు అన్న ఎక్స్పెక్టేషన్స్తో నేను వెళ్ళాను అనమాట. కాకపోతే ఆయన ఏంటంటే అంతమంది ప్రజల్లో జస్ట్ అందరి నుంచి తీసుకునేలాగా అర్జీలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి చేరవేస్తే నాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఈ గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది.
నేను మీకు షేర్ చేస్తాను గ్రీవెన్స్.
మీనా గారు, మీకు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అట్లా ఎమ్మెల్యేలకు మెసేజ్ పెట్టే అలవాట?
మా ఎమ్మెల్యే కాబట్టి నేను పెట్టానండి. మా నియోజకం,
అంతకుముందు ఎమ్మెల్యేకి పెట్టారా? ఎందుకని ఈ ఎమ్మెల్యేకి పెట్టారు?
ఎందుకంటే నేను జాయిన్ అవ్వకముందే అతను ఎమ్మెల్యే అయిపోయాడు కాబట్టి. మా ఇంతకు ముందు ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాస్ గారు.
మీ హస్బెండ్‌కి మీకు ఎన్ని రోజులు అయిందండి?
ఓకే,
అంటే ఎన్ని రోజుల నుంచి మీరు విడిగా ఉంటున్నారు?
మాకు పెళ్ళయి 5 years అవుతుందండి. మేము విడిగా ఉంటూ 3 years అవుతుంది.
3 years అవుతుంది. మరి 3 years నుంచి విడిపోయిన తర్వాత మళ్ళీ మీ గురించి కాల్ చేసి చెప్పారా? తను పట్టించుకో మాకు అవసరం లేదు అని చెప్పేసి.
విడిపోయి ఉన్నాం కానీ డివోర్స్ అవ్వలేదు కదండి, కాబట్టి కాల్ చేశారనమాట.
హ్మ్.
సీఎం గారు కాకుండా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు కలవడానికి ట్రై చేయలేదు? జనసేన పార్టీ ఎమ్మెల్యే కదా.
పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి కూడా ట్రై చేశాను నేను. త్రూ తాళ్ళూరి రామ్ అని చెప్పేసి OSD ఉన్నారు, ఆయనకి నేను మెసేజ్ చేశాను. ఆయన కూడా what is the issue అని చెప్పేసి రెస్పాండ్ అయ్యారనమాట.
హ్మ్.
మిమ్మల్ని
ఇప్పుడున్న వీడియో సర్క్యులేట్ అవుతున్న వీడియో ఎప్పుడు తీశారు?
ఎప్పుడయ్యారు మేడం?
ఎప్పుడు అది ఏ టైంలో, అంటే ఏ డేట్ ఏమైనా గుర్తుందా?
అతను నన్ను బెదిరిస్తున్నప్పుడు తీశానండి.
అదే టైం పీరియడ్
అది బెదిరించినట్టు లేదు కదా, ఆ వీడియో బెదిరించినట్టు లేదు కదా.
టైం పీరియడ్ అంటే
అందులో మీరు భయపడుతున్నట్టు కానీ లేకపోతే బలం చేసినట్టు అతన్ని ఇంకా రెచ్చగొట్టే విధంగానే ఉంది ఆ వీడియో.
బలవంతం చేసి
ఎలా ఉందండి రెచ్చగొట్టే విధంగా?
అతన్ని కోఆపరేట్ చేస్తున్నట్టుగా వీడియోలో, ఆ వీడియోలో ఏదైతే
ఇక్కడ
కామెంట్స్ లో కూడా మీరు స్టార్టింగ్ లో
ఒరిజినల్ వీడియో ఉందో అందులో
ఓకే, వేరే వీడియోస్ కూడా ఉన్నాయి.
వేరే వీడియోలు కూడా ఉన్నాయి సార్, అవి కూడా రిలీజ్ చేస్తాం.
మీరు
స్టార్టింగ్ లో కూడా
బయటకు వచ్చింది
రిలీజ్ చేసిన వీడియోనే
మీరు మాట్లాడినట్టుగానే ఉంది.
నేను రిలీజ్ చేసిన వీడియో అయితే ఏరేటెడ్ వీడియో, కాకపోతే బలవంతంగా చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా బయట పెడతాను నేను.
ఒకరు అడగండి.
అది కోర్టులో సబ్మిట్ చేస్తాం.
యా,
మీరు ఫస్ట్ అతను మిమ్మల్ని బెదిరిస్తున్నప్పుడు ముందుగా వెళ్ళి పోలీసులకు కానీ లేకపోతే అలానే ఇప్పుడు ఎలాగైతే మీడియా ముందుకు వచ్చారో అప్పుడే మీడియా ముందుకు రావచ్చు కదా.
నేను అప్పుడు వెళ్ళలేదండి. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని.
అదే అది ఎందుకు అంటే మిమ్మల్ని
అప్పుడు నేను
మీరు అన్నది
ఎందుకంటే
ఒక్కదాన్నే ఉండేదాన్ని.
జూలై 9th రోజు ఫస్ట్ గా కలిసామని చెప్పేసి మీరు అడిగారు.
ఇప్పుడు కూడా ఒకరే కదా!
కలిసినప్పుడు అతను నా మీద బలవంతం చేశాడని చెప్పేసి కూడా మీరు అంటున్నారు. అంటే మీరు ఏదైతే చెప్పారు ప్రొసీజర్ దానికి సంబంధించి మరి అప్పుడే మీరు పోలీసులను ఆశ్రయించాల్సి ఉండే కదా, మరి ఇన్ని రోజులు ఎందుకంటే
నేను ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి ఇది పోలీసుల దాకా ఎందుకు, వాళ్ళ వాళ్ళకి చేరవేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను ఆ ప్రయత్నం చేశాను.
అంటే 1.5 year ఎందుకు పట్టింది?
చేశారా మరి?
పోలీసుల్ని రీచ్ అవ్వకుండా నేను వాళ్ళ అమ్మగారికి, నాన్నగారికి, వాళ్ళ చెల్లికి, వాళ్ళ బావగారికి, ముక్కా రూపానంద రెడ్డి గారికి, వాళ్ళ ఆవిడికి, వాళ్ళిద్దరు కొడుకులు రైల్వే కోడూరులో పొలిటికల్లీ యాక్టివ్గా ఉంటారు, వాళ్ళకి ఈ విషయం అంతా చేరవేశాను. ఆ మెసేజెస్ కూడా ఉన్నాయి, ఆ ఫోన్ కాల్స్ కూడా ఉన్నాయన్నమాట.
అది జరిగిన వెంటనే చేశారా?
యా, చేస్తూనే ఉన్నాను, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. ఇదండి మీ అబ్బాయిది, ఏదైనా చెప్పండి అని చెప్పేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. కాల్స్లో స్టార్టింగ్లో వాళ్ళు నమ్మలేదు,
అక్కడ చూసాం.
అనమాట. నేనే చెడ్డదాన్ని, నువ్వే మా అబ్బాయి మీదకి వస్తున్నావు, నువ్వే చూసుకో, మా అబ్బాయితో మాట్లాడితే మాత్రం బాగోదు అది ఇది అంటుంటే, నేను మీ అబ్బాయితో మాట్లాడడం లేదండి, మీ అబ్బాయే మా ఇంటికి వస్తున్నాడు, నేను మీ ఇంటి దగ్గరికి రాలేదు, మీ అబ్బాయి మా ఇంటి దగ్గరికి వస్తున్నాడు, మీ అబ్బాయే నాకు మెసేజ్ చేస్తున్నాడు, సో మీరు చూసుకోండి అని చెప్పేసి నేను చెప్పాను.
ఎప్పుడైతే మీరు ఫస్ట్ మీట్ అయ్యారో ఆ టైంలో నైట్ పూట ఎందుకు మీట్ అయ్యారు మీరు?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.